హాయ్ అండి. మా అక్క ఈరోజు వాన పడతా ఉండింది. మూవీలో రామా రామా అనే song వస్తుంది. సరే, దాని నుంచి ఒకటి ఇప్పుడు కవిచ్చి పాడుతా ఉండింది. అందుకని చెప్పనేసి వీడియో తీశాను. అక్క, ఇప్పుడు కవిచ్చి పాడావు కదా, ఆ song పాడవే కొంచెం.
వాన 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 నిలువుగా తడిసేనా, వానే జల్లే నాపై చిత్రంగా కురిసేనా, వీణాలై ప్రవీణాలై ముత్యపు జల్లులు కురిసేనా, జల్లులవై హరివిల్లులవై చిత్రంగాను జారేవా. వానంటే మాకిష్టం, అందరికీ ఎంతో ఇష్టం, చుట్టంలాను వస్తావు, అందరినీ చూసెళ్తావు, వాన వాన.
అక్క, చాలా బాగా పాడావే.
Thank you.
అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.